సన్న బియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంలో పాల్గొన్నటువంటి అక్కా చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం, ఉగాది శుభాకాంక్షలు. దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడమో, చౌక ధరల దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి 5, 10 ఇయ్యవా మాకెందుకు ఎవరు తింటారనే మాటనో అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు స్వరూప్ అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు అని మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రారంభోత్సవం చేస్తూ ఉంది. కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలని పావలా వడ్డీతో సహా ప్రభుత్వమే జమ చేస్తూ అనేక రకాల కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ ఉంది. ఇలా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ 200 లోపల కాల్చుకున్న వాళ్ళందరికీ ఇస్తుంది. ఇక్కడ ఎంతమందికి వస్తుంది ఒక్కసారి చేయలేము. 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ వచ్చిన వాళ్ళు. ప్రజలు 500కి సిలిండర్ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం సరైన విధంగా ఒప్పుకోలే. లేకపోతే మీకు ఇచ్చే సబ్సిడీని కేంద్రానికి ముందే కడతాం, కన్జ్యూమర్ దగ్గరికి 500 తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఖాతాలలో తిరిగి పడేటువంటి అద్దు అని చెప్తే అది జరగలేదు. వాటి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. నేను దాంట్లో గ్యాస్కు సంబంధించిన దాన్ని కూడా ఎప్పటికప్పుడు స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఆర్టీసీలో మహిళలందరూ కూడా అక్కా చెల్లెలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు, బస్సులను చేస్తూ ఉన్నాం. మిగతా ఇంకేదైనా కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈరోజు తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏవైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతా ఉన్నాం. రాష్ట్రం 6 లక్షల నుంచి 7 లక్షల కోట్ల అప్పు ఉంటే వాటిని ఏ విధంగా మిత్తిని దాన్ని మళ్ళీ కట్టేటువంటి కిస్తు కట్టుకుంటా పోతుంది. ఏ ఒక్క పాత కార్యక్రమం రద్దు చేయకుండా రైతులకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసి అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇంకా చేయాల్సి ఉన్నాయి. 5 ఏళ్లకు ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ అన్ని జరిగినాయి చెప్తలేం, కానీ జరిగేటువంటి పనులను కూడా తప్పకుండా చేసే బాధ్యత మాది. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ సంతోషకరమైనటువంటి దినంలో ఇంకా రావాల్సిన వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇవాళ ఏ సన్న బియ్యం పంపిణీ జరుగుతోందో దాని పట్ల అందరూ సంతోషంగా దయచేసి ఉగాది నిన్ననే ప్రారంభం జరిగినవి. ఇవాళ మీ ఊర్లో హుస్నాబాద్ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ ఆరోగ్యాలకు సంబంధించి కూడా మీ అందరూ కోరుతా ఉన్నా. సన్న బియ్యం ఒక్కటి తినంగానే ఆరోగ్యం అయితే అంటలేను. కొంత ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి ఉంది. అందరు నాకేం బాగున్నా అనుకోకుండా ఒకసారి చెక్ చేయించుకోండి. మందులు ఉచితంగా ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను మీ ఎమ్మెల్యేని అడగండి. ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా వీలైనన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా హాస్టల్ ఉండే పిల్లలకు 40% ఛార్జీలు పెంచి సరైన భోజనాన్ని అందించేది కావచ్చు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. వాటన్నిటినీ మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తామన్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం. సన్న బియ్యం ఎవరు కూడా చౌక ధర దుకాణాల ద్వారా ప్రభుత్వం పంచుతుందని నిన్న కూడా కలలో కూడా అనుకోరు ఎవరు. అటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం 2,91,000 రేషన్ కార్డులకు 17,263 రేషన్ కార్డుల పేరు మీద ఇలా మొత్తంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతూ ఉన్నది. ఈ యొక్క 17,200 కుటుంబాలు ఫేర్ ప్రైస్ షాప్స్, సారీ, 15,263 రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 కుటుంబాలకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ ఇది వినియోగించుకోండి. ఇంకా వచ్చే వాటి కొరకు తప్పకుండా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. అన్నీ కూడా మరి మన కేంద్రం నుంచి రావాల్సి ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తలేవు. రాష్ట్రంలో అన్ని రకాలుగా ప్రజల మీద ఎక్కడ కూడా ఒక రూపాయి ఇబ్బంది పెట్టకుండా, ఏ ట్యాక్స్ పెట్టకుండా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా అక్కా చెల్లెల ఆశీర్వాదంతో మహిళలందరికీ ముందుకు తీసుకోవాలి. ఒక ఇల్లాలు బాగుంటే ఇల్లంతా కూడా బాగుంటుందనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్న ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఉండాలని, మీ ఆశీర్వాదంతో మరిన్ని కార్యక్రమాలు తీసుకొని పోతామనే మాట మనం చేస్తూ ఈ